Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పురోగతి, వార్డులో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజాప్రభుత్వంలో 6 గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు అవుతున్నాయని అన్నారు.
మీ వాళ్ళు ఏది నీదా? ఏం పేరు? మంగ ముప్పలయ్య.
ఐదుగురు ఇళ్ళ ఆడపిల్లలు, నాకు ముగ్గురు ఆడపిల్లలు. పింఛను కూడా రూపాయలు,
అదే అదే.
కట్టుకుంటుంది కూడా రూపాయలు.
సంఘంలో ఉన్నావా నువ్వు?
సంఘాలను.
మరి సంఘం ఎన్నేళ్ళు అయితే తమ్ముడు ఇల్లు కట్టుకుందామని ఎన్నేళ్ళు అనుకున్నావు? 10 ఏళ్ళు. 10 ఏళ్ళ ఇక్కడ నెరవేరిందా? ఎటు సంతోషమారా? రైట్. మళ్ళా స్వయశక్తితో నువ్వే మేస్త్రి, నువ్వే ఇటుక మోస్తున్నావట, ఎవరు లేకుండా, లేబర్ లేకుండా. వెరీ గుడ్, ఆదర్శం నువ్వు. వెరీ గుడ్, బాగా మంచిగా ఉంది, నీట్గా వచ్చింది. అంటే ఎంతైనా సొంత కష్టార్జితం కదా. ఇక మేస్త్రి అయినా లేబర్ వాళ్ళైనా ఇద్దరు. అదొక వీర్ల చెరువు ఉంది కదా, వీర్ల చెరువు ఆడొక పోల్ షిఫ్ట్ చేస్తే ఇల్లు కట్టుకుంటారు ముస్లిం అమ్మాయిలు. అదొకటి షిఫ్టింగ్ పెట్టుకో. అట్లా వెంచర్లో వాడు గతంలో కరెంట్ గిట్ల ఏం చేయలేదట. కానీ ఇప్పుడు ఇందిరా మిల్లు కాబట్టి మనం ఎట్లన్నా కరెంట్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఇందిరా మిల్లు మనం యుద్ధ ప్రాతిపదికగా చేపడుతున్నాం కాబట్టి అక్కడ లైన్ మెన్ చెప్పి వాళ్ళ కరెంట్ ఎట్లా స్టార్ట్ చేయి. నీకేమైనా ఇబ్బంది అయితే నేను ఎస్సీ లెవెల్లో మాట్లాడతాను, నువ్వు నాకు కోఆర్డినేట్ చేసి 2 రోజుల్లో అక్కడ ఒక పోల్ మార్చి ఏది మన యాంగ్లర్ వేస్తే కొంచెం ఇల్లుకు దూరం అవుతుంది చెరువు దగ్గర. ఇంకొకటి ఆ ముస్లిం అమ్మాయిది శివాలయం దగ్గర ఒకటి ఉంది. ఆ రెండు ఇక్కడ వెంచర్లో 2 ఇళ్ళకు కరెంట్ లేదు. మా ధనలక్ష్మి ఉంది కదా, అవి చూడు, నువ్వు ఒక మీ లైన్ మెన్ పంపాను చూడు, వాళ్ళకి ఎక్కడి నుంచైనా కొంచెం కరెంట్ ఇస్తే ఇల్లు తొందరగా కట్టుకుంటారు. ఆ తిమ్మపూర్లో కూడా 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయట రోడ్ల. నువ్వు అక్కడ లోకల్ లైన్ మెన్ పంపి, ఇక్కడ మన లోకల్ వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అది క్లియర్ చేయి. నీ లెవెల్ అయితే నువ్వు చేయి, కాకపోతే నేను డిఎస్సి లెవెల్ మాట్లాడతా. తొందర నాకు 2 రోజుల్లో షార్ట్ అవుట్ కావాలి. ఎందుకంటే ఇందిరా మిల్లు మన కలెక్టర్ గారికి ప్రభుత్వం ఇది యుద్ధ ప్రాతిపదికన తీసుకున్నాం, అది ప్రెస్టేజ్ మనకు తీసుకో, తొందర కవర్ చేయి. సంతోషమా?
సంతోషం.
ఎన్నెళ్ళ ఇల్లు కడదాం అనుకోవటి,
ఇది రాకనే ఆగినాం చాలా రోజులు అయింది.
ఎన్నేళ్ళ అనుకోవటి అంటున్నా?
10 ఏళ్ళకి వెళ్ళి.
10 ఏళ్ళ నుంచి ఇప్పుడు కళ నెరవేరుతుందిగా రేవంత్ అన్న గవర్నమెంట్.
ఓకే సార్,
మరి రేవంత్ అన్న ధన్యవాదాలు చెప్తాం.
మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తాడా? అరే అమ్మ, మరి మీరు అందరూ అనుకుంటే ఎప్పటికి వస్తాడు?
సరే వస్తారు. ఓకే ఓకే సార్,
అందుకేమంటాడు 20 ఏళ్ళు మనమే అంటుండు.
సరే
మీరు అందరు దీవిస్తేనే కదా గవర్నమెంట్ వచ్చేది.
సరే సరే.
మీరు అందరు ఓట్లు వేసి పట్టుకు ఎమ్మెల్యే అయితే మన గవర్నమెంట్ వచ్చింది.
అవును,
గవర్నమెంట్ వచ్చినాక ఎన్ని పనులు వస్తున్నాయి? ఇందిరా మిల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రుణభయం పోయింది, రైతు భరోసా వచ్చింది, 500కే గ్యాస్ వస్తుంది, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది.
సన్న బియ్యం వస్తున్నాయి.
ఎప్పుడైనా వచ్చినాయి ఇవన్నీ?
సరే రాలే.
ఎప్పుడే
అప్పుడేమో మనం తెలంగాణ ఏర్పడ్డప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి KCR అయితే, మనం అప్పుల తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయ్యిండు. అప్పులున్న ఆయన చేసుకొస్తున్నావా లేదా?
చేసుకొస్తుంది.
పొలాన్ని మంచిగా అర్థం చేసుకోండు. మీ ఫ్రెండా? ఇంకేమి?
అలా భార్య చనిపోయింది అన్న. అలా భార్య కూడా చనిపోయింది.
అయ్యో, అంటే మళ్ళీ ఎవరి పేరు ఇచ్చిన ఇల్లు?
నా పేరు.
నీ పేరు వచ్చిందా? రైట్. బిస్మిట్ బిల్ అయిందా?
ఇంత బిల్లు పడలేదు సార్.
ఫోటో అంటే ఇది ఏమైనా ఫోటో క్యాప్చర్ చేస్తారు.
మొన్ననే చేసారు.
ఏ గారు చేసిపోయినా ఈ ఫోటో క్యాప్చర్.
మొన్ననే సార్ సార్.
అయ్యో, చాలా సంవత్సరాలు అయింది సార్. భగవంతుని దయ వల్ల REVANTH REDDY రావడం మాకు ఇల్లు వచ్చింది. మీరు సార్ వచ్చినందుకే మాకు ఇల్లు వచ్చింది. పెంకుటిండ్లలో గడిచి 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 ఇగో ఇదే పరిస్థితి సార్. మాది కూడా కుర్చీ ఏది ఆగం ఆగం అది మా బావోళ్ళది.
ఈ పాతిల్లు
ఇక దానికి దీనికి ఇక మధ్యలో అది డోన్లు అవి ఇవి ఇక ఆగం ఆగం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందిరా? ఏమనిపిస్తుంది ఇప్పుడు?
సంతోషంగా ఉంది సార్.
సంతోషమా? రైట్, తొందరగా కంప్లీట్ చేయండి.
మీ దయ వల్ల మంచిగా మాకు
అందుకే ఏ స్టేజ్కి వచ్చింది, ఎట్లుంది? ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇసుకకి సిమెంట్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏం లేదు సార్ ఇప్పటి వరకు.
ఏం లేదు కదా? ప్రాబ్లం. రజక సంఘం అధ్యక్షుడా? తొందరగా కంప్లీట్ చేయండి. మళ్ళా గృహప్రవేశం బట్టలు తీసుకొని వస్తా.
సరే సార్.
రైట్, చలే. రైట్.